హాయ్ అండి, నమస్తే. సావిత్రి కుక్స్ స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి, ఇంక నేను లండన్ నుంచి ఇండియా వచ్చిన తర్వాత కూడా ఇంక వస్తూనే డాబా మీదకైతే మొక్కలు ఎలా ఉన్నాయో అని నా చూపు అలా వెళ్ళింది. కానీ నాకు డాబా మీదకి వెళ్ళి మన గార్డెన్ చూడటానికి దాదాపుగా ఒక 20 రోజుల సమయం పట్టింది. ఇంక ఈరోజు అయితే 4 నెలల తర్వాత మన గార్డెన్ ఎలా ఉంది, ఏమేం పనులు చేసామన్నది నాతో పాటు మీరు కూడా చూద్దురు. కానీ ఆ తర్వాత ఒక వారం రోజులకి నర్సరీ వెళ్ళి కొన్ని పువ్వులు మొక్కలు అవి తెచ్చాను. అంతేకాకుండా ఆ తెల్లారు మళ్ళీ ఆ మొక్కల్ని నాటటము ఈ వీడియోలో ఇదంతా చూస్తారు మీరు. ఇంక రండి మరి మీరు కూడా నాతో పాటు మా వారి గార్డెన్ ఎలా ఉంచారో చూసేద్దాం.
గార్డెన్ అయితే పచ్చగా
పచ్చగా ఉంది.
గడ్డితో ఉంటే ఏమి, దేంతో ఉంటే ఏమి, పచ్చగా అయితే ఉంది.
అలా పైకి రాగానే ఆ మొక్కల్ని చూస్తుంటే ఎంత హాయిగా అనిపించిందో. గార్డెన్ అయితే మాత్రం గడ్డితో అయితే ఏమి, ఏదైతే ఏమి కానీ పచ్చగా కళకళలాడిపోతుంది. అప్పటికే బాగా వర్షాలు పడినాయి కదా.
ఇండియా వచ్చి కనీసం పైకి గార్డెన్ చూడటానికి రావటానికి కుదరలేదు. పిచ్చి తల్లులన్నీ ఏమనుకుంటున్నాయి అంటావు? ఇదేదో బెండ మొక్కలు వనంలాగే మొలిసినాయి, బ్యూటిఫుల్గా ఉంది.
వనంలాగా అయిపోయింది.
సారీ, ఇక నుంచి రెగ్యులర్గా రావటానికి ట్రై చేస్తాను. హే, సపోటా చెట్టు పెద్దదైపోయిందిగా.
ఇంక మా వారిని వర్షాలు అవి బాగుపడుతున్నాయి కదా, విత్తనాలను పెట్టమన్నాను. ఇంక మా వారు బెండ విత్తనాలు చూసారా ఎలా పెట్టారో.
జామకాయలు కూడా పడ్డాయి. జామకాయలు.
జామకాయలు ఏంటి? ఎన్ని కాయలు పడినాయి భలేగా. దోసకాయలు ఏం పడలేదా?
దోసకాయల వల్ల.
హాయ్, నువ్వు ఎక్కడున్నావు? కనిపించట్లే నాకు. నేను వెళ్ళేటప్పుడు ఎంత డల్ అయిపోయిందో పాపం ఇది.
నేను ఇచ్చే పోషకాలకి అలా తయారైంది.
నువ్వు ఇచ్చే పోషకాలకే. నువ్వు మాత్రం అలాగే ఉన్నావు చిట్టల్లి, నీకు బలం జారుతుంది లేదా? ఓ, మీరు బాగానే వస్తున్నారా ఇట్లనే?
బలం అసలు బలకరించే పని లేదు.
దండ ఒకటి బాగాలేదు కదా, ఎందుకని మొన్న ఈ మధ్య కాయలు కూడా పడినాయి అన్నారు. అసలు మంచిగా ఉండాలి ఈ టైంలో దొండ. నువ్వేంట్రా చిట్టుతల్లి ఎలా ఉన్నావు? పూలు పోస్తున్నావా? ఆ టబ్లో ఎన్ని పోయినాయా? అయ్యో అయ్యో, ఇక్కడ ఏదో చేద్దాం అనుకొని చేయించుకుంటే దాన్ని అలా వదిలేయటం అయింది.
తోటకూర కోద్దాం ఇవాళ.
ఇది పొట్ల పాకమ్మ పాకు, పొట్లకాయలు ఇవ్వు. కాకర కాకర. పాపం వీటికి అల్లుకోవటానికి కూడా సరైన దారి లేక. ఇదేంటదంటే పొట్లేనా ఇది?
ఇంట్లో ఉన్న వాటిని విత్తనాలను పెట్టమంటే పెట్టారులే కానీ వాటిని పైకి ఎక్కించకుండా అలా వదిలేశారు. ఇది శంకు పూల మొక్క.
ఇవన్నీ గోరుచిక్కుళ్ళు పెద్దవి అయిపోయి వీటిని ఎట్లా వదిలేయటమే బెటర్ ఏమో ప్రస్తుతం.
పలసగానే ఉండాలి, మధ్యలో లేవు అవి.
బెండలే చిక్కగా అయిపోయి మరీ పక్కగా ఉన్నాయి కదా. అదండి ప్రస్తుతం మన గార్డెన్ పరిస్థితి అయితే ఎలా ఉంది. ఇంకా మరి ఎన్ని రోజులకి దీన్ని మళ్ళీ లైన్ చేస్తానో, ఎన్ని రోజులకి చూడటానికైతే గడ్డితో అయితే ఏదైతే కళకళలాడుతూనే ఉందిలే కానీ, కాకపోతే మనకు పనికొచ్చేయి, మనకు పంటనిచ్చేయి చేసుకోవటానికి ఎన్నాళ్ళు టైం పట్టుద్దో కూడా నాకు తెలియదు. ఎందుకంటే ప్రస్తుతం యష్ ఉన్నాడు కాబట్టి తనతోటి ఈ డాబా మీదకి వచ్చి ఎంత టైం స్పెండ్ చేయగలను ఈ మొక్కలకి అన్నది అర్థం కావట్లే నాకే. ఇంక ఎంతవరకు కూడా అసలు పైకి వచ్చి చూడటానికి మనసంతా ఇక్కడే ఉంది కానీ రాలేకపోతున్నాను అనమాట, అంత పనులుగా ఉన్నాయి. ఇంక ఇవాళ కూడా మౌని వాళ్ళు తిరుపతి వెళ్తున్నారు. మళ్ళీ యష్ నా దగ్గరే ఉంటాడు, యష్ని తీసుకెళ్ళటం లేదు, చిన్న బాబు కదా ఇబ్బంది పడతాడని చెప్పి. సరే కనీసం కొంచెం అన్న ఈ బెండ మొక్కలు లాంటివి వేరే వాటిల్లో నాటుదామని వచ్చాను. ఎంతవరకు చేస్తామో చూడాలి. బాగా గడ్డి వచ్చేసింది. ఇవన్నీ తీయటానికి మనకు బోల్డ్ అంత టైం పట్టుద్ది, చూస్తుంటే అర్థమవుతుంది. పని అయితే ఉంది గార్డెన్లో, బాగానే ఉంది, చూడాలి. మా వారిని నేను వచ్చేసరికి పెట్టమంటే పెట్టారనమాట పాదులు అయ్యి. కాకపోతే అవి సరిగా పైకి ఎక్కించక సరిగా అడ్డదిడ్డంగా అల్లుకుపోయి ఉన్నాయి అన్నమాట. వీటన్నిటినీ కూడా సరి చేసుకోవాలి, మంచిగా అల్లుకునేలాగా చేసుకొని అన్నీ మంచిగా. సపోటా చెట్టు ఒకటి బాగుంది, జామ చెట్టు నేను ఉండంగా ఉన్నాయి కదా, కాయలు పడ్డాయి. మళ్ళీ మనకి ఈ సంవత్సరం కూడా జామకాయలు వస్తాయి. ఇంకా కొత్త కొత్త చెట్లు తెచ్చేయాలి. అప్పుడు నేను వెళ్ళే ముందు చూపించాను కదా మీకేమో, కొంచెం బాధగా ఉంది. అయినప్పటికీ కొంచెం రాగానే ముందు ఆ బెండ చెట్లు, ఆ గడ్డి అయినా సరే గార్డెన్ అయితే పచ్చగా ఉండటం మూలంగా సంతోషంగానే ఉంది. ఇంకా సెట్ చేసుకుందాం, వచ్చేసాం కదా. ఇంకా మనం ఇంకా ఒక నెల 2 నెలల్లో మళ్ళీ దీన్ని అందంగా తీర్చిదిద్దుకుందాం, సరేనా?
వంకాయలు కోసుకుందాం. వంకాయలు
వంకాయలు కోద్దాం, కొంచెం ఆ పని చేశాక కోద్దాం. సరే.
గడ్డి ఎన్నిసార్లు ఇది మూడు, ఇది నాలుగోసారి బీకటం.
అదే పోయినసారి ఒకసారి నేను అక్కడ ఉండంగానే ఈ గడ్డి అంతా పీకానని ఒకసారి చూపించారు. ఇక వర్షాలు కదా, అదే నేనుంటే ఎప్పటికప్పుడు పీకేస్తూ ఉంటాను, రాకపోయేది. ఈసారి ఏమైందంటే కొంచెం ఇంకా ఇంత ఎక్కువ ఎప్పటికప్పుడు తీయలేరు కదా మా వారు, అందుకని కొంచెం ఎక్కువగా ఉంది. కొంచెం 4 వంకాయలు, 4 కొంచెం తోటకూర ఉంది కోసుకొని వెళ్దాం. మౌని కూడా ఎలాగ ఆకుకూర తినాలి, తనకి తోటకూర చేసి పెట్టేయచ్చు మన గార్డెన్లో తోటకూర ఈరోజు. సరే మరి మేము కొంచెం సేపు ఇంక పని చేస్తాం. ఎంతవరకు చేసామన్నది లాస్ట్లో చూపిస్తా, ఏదన్నా వీలైతే కొంచెం చూపిస్తా.
మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా ఈ బకెట్లో పచ్చగా గడ్డి ఎలా మొలిసిందో. ఇంక ముందైతే ఇద్దరం కలిసి ఒకవైపు ఉన్న బకెట్లో గడ్డి అంతా కూడా తీసేసాము. ఇంకా మిగతా గడ్డి మా వారిని నేను తీస్తానులే, నువ్వు ఆ మొక్కలు నాటుకో అంటే ఇంకా బెండ మొక్కలు ఉన్నాయి కదా, ఇంకా ఒకేసాట చిక్కగా మొలిసేసాయి. ఇంకా ఆ మొక్కలన్నీ కూడా దాదాపు ఒక 10-15 బకెట్లో రెండు రెండు మొక్కలు చొప్పున నాటాను. గోరుచిక్కుళ్ళు కూడా తీసి ఒకవైపు ఒక 10 బకెట్లలో నాటాను.
ఓకే,
అయిపోయిందా?
లేదు.
ఇవన్నీ దారాలు తెచ్చి కట్టాలి. చూడండి ఇక్కడ పుచ్చ మొక్క పడి మొలిసింది. ఇదేమో ఏదో చిన్న చిన్న దోసకాయలు ఉంటాయి, ఏదో చిన్నప్పుడు తినేవాళ్ళు పప్పు దోశనో ఏమో, ఆ దోశ ఏమో అనుకుంటున్నా. మరి ఇది కూడా ఉంచాం ప్రస్తుతం అయితే. ఇంకా నేను కొంచెం గడ్డి పీకిన తర్వాత ఇంకంతా మా వారే పీకేశారు. ఇంక నేనేమో ఇగోండి బెండ మొక్కలు ఇవన్నీ కూడా నాటా అన్నమాట. ఒక పక్క బెండ మొక్కలు, గోరుచిక్కుళ్ళు నాటా. పోయిన సంవత్సరం బెండ మొక్కలు నాటాను, బతికినాయి. మరి అట్లనే బతుకుతాయిలే అని నాటుకుంటాయి అని వేసా అనమాట. అండి ఈ 2 లైన్లు బెండలు, పై లైన్ ఏమో గోరుచిక్కుళ్ళు వేసా. ఇక ఇంకా బోల్డ్ బెండలు ఉన్నాయి అసలు, చూడండి ఎన్ని ఉన్నాయి. ఇంకా ఈ తీగలు కట్టాలి, తాళ్ళు తీసుకొచ్చి అన్ని తీగలు కడితే ఇదిగో ఇక్కడ పొట్లు ఉంది. ఈ సొర ఇవి కూడా తీసి వేరే నాట, పొట్లకి పొరుగు పనికి రాదంటారు కదా, అందుకని తీసి నాట. చూద్దాం సొరకాయలు ఎట్లాగ ఇప్పుడు అంత అర్జెంటుగా గాయవులే, నాటుకోకపోతే మళ్ళీ విత్తనాలన్న పెట్టుకుందాం అని. ఈ రోజుకైతే దాదాపుగా ఈ పని ముగించినట్టు. ఈ తోటకూర అది ఉంది, కొంచెం కోసుకొని ఇంకెళ్దాం కిందకి. కొంచెం శ్రద్ధ పెట్టగలిగానంటే మళ్ళీ మనకి కూరగాయలు అయితే దొరుకుతాయి. ఇదిగోండి బీరకాయలు అవి పడుతున్నాయి పిందెలు, ఇవన్నీ కట్టాలి మంచిగా. చిక్కుళ్ళు ఉన్న వాటిని జాగ్రత్త చేసుకోవాలి ఇప్పుడు నేను ప్రస్తుతం. ఇదిగోండి వంకాయలు, అసలు కొన్ని కాయలు పండిపోయినాయి, చిన్న చిన్న ఓ పావు కేజీ కాయలు దొరుకుతాయి అనుకుంటా.
తెచ్చేయాలి ఇంకా వంగలు, టమాటాలు, పచ్చిమిర్చి. ఇక నారు తెచ్చేయటమే ఇప్పుడు నారు గింజలు వేసి మొలిపించటం కన్నా. ఇదిగోండి జామ చెట్టు చూడండి ఎంత బాగా పిందెలు పడినాయో. మరి ఇవన్నీ నిలుస్తాయో నిలవో తెలియదు కానీ మీరు చెప్పండి, నిలుస్తాయో ఇవన్నీ? నాకు సరిగా తెలియదు బాగా, అందుకే అడుగుతున్నా. ఇంక ఇప్పుడు నాటిన మొక్కలకి కొంచెం వాటర్ ఇస్తున్నారు. బీన్స్ ఇంక ఇంట్లో విత్తనాలు ఉన్నాయి, బీన్స్ ఎలాగో త్వరగానే మొలుస్తాయి. టైర్లు మా కార్ టైర్లు మార్చారు, ఇంకా టైర్లు అక్కడ పడేయొద్దు తీసుకురమ్మని చెప్పాను, ఏదో దానికి ఉపయోగపడతాయి అని. నీకు టైర్లు తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. కొద్ది కొద్దిగానే పోయిందిలే, లోపల బాగా తడిగానే ఉంది.
లండన్లో ఉండగానే మొత్తుకున్నాను మా వారిని, కొంచెం విత్తనాలు పెట్టండి, నేను వచ్చేసరికి అన్నీ మొలుస్తాయని. చాలా రోజులు పెట్టలేదు. ఎందుకమ్మా నేను పెడితే మళ్ళీ అందులో పెట్టాల్సింది ఇందులో పెట్టాల్సింది అంటావు, నువ్వు వచ్చిన తర్వాత పెట్టుకుందు కానీ ఏం లేట్ అయితే పర్వాలేదులే అని అశ్రద్ధ చేశారు.
తోటకూర పోయి
ఇవాళ కత్తెర రాలేదు కనుక తీసేద్దాం.
ఎరగదీసి, లేదా కొడవలో తీసుకో, అవసరం లేదా? ఎరగదీసి మళ్ళీ ఎగురు పెట్టిందిలే, మళ్ళీ ఆకులు మళ్ళీ మనకి ఎట్ట తోటకూర కావాలా?
మామూలుగా రోజు ఆకుకూరలే తినాలి, ఇంకా ఆకుకూరలు మనం ఏం వేయకుండా చూడండి చక్కగా అట్లా తోటకూర మాత్రం ఎట్లా వచ్చిందో. మనకు అవసరం లేనప్పుడు అబ్బాయి ఇది ఎందుకు అనిపిస్తుంది. ఇవాళ ఇది చూసినా కూడా ఎంత సంతోషంగా ఉందో. ఏదైనా తేలిగ్గా దొరికేది చులకనగా ఉంటుంది కదా.
ఈ తోటకూరని పెరుగు తోటకూర అంటారు కదా. మనం ఏ విత్తనాలు వేయకపోయినా మన గార్డెన్లో మంచిగా పెరిగే వాటిలో ఈ తోటకూర ఒకటి. అసలు ఎంత లేతగా ఉందో, కూర చేసినా చాలా బాగుంది.
తోటకూరలో కూడా కొయ్య తోటకూర విత్తనాలు తీసుకురా, అసలు చాలా మంచిది అది తింటే.
చేద్దాం ఈసారి చేద్దాం. ఎరగది
ఓ ఇది
వంకాయలు
ఈ తులసి మొక్క చూసావా, బాటిల్లో నుంచి మొలిసింది చూసావా, బాటిల్లో నుంచి భలే వచ్చింది.
అంతే మరి.
బాటిల్ మధ్యలో ఉంది మొదలు.
బాటిల్ మధ్యలో నుంచి విత్తనం పుట్టింది, విత్తనం పుట్టి పైకి వచ్చింది. వంకాయలు.
అంతే.
బలం లేదు చెట్టుకి.
బలం లేదు అన్నం కాయలట కాసింది.
అదే రోజు చూస్తుంటే ఎన్ని తెగుళ్ళు పండు వద్దులే, ఎందుకు పండు
పండు కూడా పోయి కదా.
ఇదండి సంగతి. ఈ రోజుకైతే ఈ మాత్రం పని చేసాం. గడ్డి అయితే క్లియర్ చేశారు మా వాళ్ళు మొత్తం. నేను కొంచెమే పీకేళ్ళండి, నేను ఇంక మొక్కలన్నీ నాటాను. ఇంకా చాలా పని ఉంది. వంగలు, టమాటాలు, పచ్చిమిర్చీలు అవన్నీ తీసి పెట్టుకొని మొక్కలు నాటుకుంటే అప్పుడు మనకి ఇంకా పూల మొక్కలు ఇవన్నీ చాలా వేయాల్సింది. ఇంక ఈరోజు అయితే కొంచెం తోటకూర దొరికింది కదా, తీసుకొని వెళ్ళిపోతున్నాం. ఈరోజు కూర ఇదే తోటకూర. కొంచెం ఇన్ని వంకాయలు దొరికినాయి. ఆ రోజుల తర్వాత మన గార్డెన్ బహుశా వీడియోస్ అయితే గార్డెన్ వీడియోస్ కొంచెం లేట్గానే వస్తాయి అనుకుంటా, ఎందుకంటే ఇదంతా చేసి వీడియో తీస్తూ ఉంటాను, చూపిస్తుంటా ఎప్పటికప్పుడు. సరే మరి
ఈరోజు వచ్చాన మళ్ళీ 10 రోజుల వరకు కూడా డాబా మీదకి రావటానికి కుదరలేదు. ఇంక మా వారైతే వేసిన బెండ మొక్కలు అలాగే గోరుచిక్కుళ్ళు మొక్కలకైతే వాటర్ ఇస్తున్నారు. అవి బతికాయి, బాగానే ఉన్నాయి చిన్న అని చెప్పారు. ఇంక ఈరోజు ఒక ఫంక్షన్కి వెళ్ళొస్తూ నర్సరీకి వచ్చాము. అసలు ఆ రోజు కూడా మొక్కలు తీసుకుందామని రాలేదు. ఎప్పుడూ పెట్టే దగ్గర నర్సరీ పెట్టలేదు, ఈ సంవత్సరం మార్చారు, అదే చూద్దామని వచ్చాము. మనం నర్సరీలో మొక్కలు తీసుకునేటప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఏవో ఒక మొక్కలు కొంటూనే ఉంటాం కదా. గార్డెన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకే దగ్గర తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకి మనం అలవాటు అవుతాము, మంచి మొక్కలు ఇస్తారు. అంతేకాకుండా రేట్లు కూడా రీజనబుల్గా ఇస్తారు. ఇంక ఎప్పుడు ఇతని దగ్గర తీసుకుంటాను నేను. ఇంక విడిగా అక్కడక్కడ ఇతని దగ్గర కొనుక్కెళ్ళి పెట్టేవాళ్ళు పెడతారులే కానీ మంచిగా చెప్తాడు మొక్కలు ఎలా పెట్టుకోవాలి, ఎలా పెట్టుకుంటే బాగా నాటుకుంటాయి, వాటికి ఏం వేస్తే బాగుంటాయి అన్నది చెప్తూ ఉంటాడు. ఇంకా కొన్ని మొక్కలు అయితే తీసుకున్నాను. వాటిల్లో రాధా మనోహరాలు, 2 చామంతి మొక్కలు, కాగడా మల్లె, చుక్క మల్లె, దానిమ్మ,
ఇదేంటి?
ఇదండి దానిమ్మ.
ఇంకా తీగ గులాబీలు, 2-3 మందారాలు, హైబ్రిడ్ గులాబీ తీసుకున్నాను. నాటు గులాబీలు తీసుకుందాం అనుకుంటే అవి లేవంట, మళ్ళీ వస్తాయండి అప్పుడు తీసుకోండి ఒక వారంలో అని చెప్పాడు. అవి అయిపోయాయంట. ఇంక ఇక్కడ నేను చూస్తున్నది అయితే మందార మొక్కలు. ఇంకా అతన్ని అడుగుతున్నాను, మందార మొక్కలు బాగా పువ్వులు పూయాలి, బాగా ఎదగాలంటే ఏం చేయాలని. ఇంకా అతనేమో కొంచెం ఒక్క స్పూన్ DAP వేయండి మేడం, బాగా పెరుగుతాయి అని చెప్తున్నాడు. మనం అలాంటి మందులు అవి వాడం కదా, మేము వాడము అని చెప్తే పూల మొక్కలకి ఏమైందండి వేయండి అని చెప్తున్నాడు.
హైబ్రిడ్ గులాబీ
తీసుకొని ఇష్టం మరి
ఇంక ఈరోజు కూడా అన్ని మొక్కలు మంచిగా అనిపించలేదు ఎందుకో నాకు. ఇంకా సరేలే ఉన్న వాటిల్లో మంచి చూసి తీసుకున్నాను. ఇంక ఇక్కడ చూసారా, మట్టి కొనుక్కెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు కదా, మట్టి కొనుక్కెళ్తున్నారు. ఇంక మా వారి దగ్గర ఒక సంచి ఉంటే ఆ సంచిలోకి మొక్కలన్నీ కూడా సర్దేశాడు నీట్గా. ఇంక ఇక్కడ చూడండి తులసి కుండి ఎంత బాగుందో, స్టోన్తో చేసింది.
ఇలా ఈ స్టోన్లో ఒక విగ్రహం ఉంటే తెప్పించి పెట్టండి కృష్ణుడిది.
ఈ స్టోన్లో ఒక విగ్రహం ఉంటే తెప్పించు, అంత ఎత్తు చాలు మాకు. అదే ఎత్తు, అడుగు ఎత్తు, ఆ ఎత్తే.
కృష్ణుడిది
అంతొద్దు అంతొద్దు, ఆ ఎత్తు చాలు.
ఆ కొలతలు తెచ్చిస్తారు ఈయన. మళ్ళీ వస్తాంగా ఆ రోజు, కొంచెం ఏమన్నా ఉంటే తెప్పించి పెట్టండి.
బెంగళూరులో ఉంటాయండి.
అదే
ఇది ఎంత అండి?
ఇది 2300 అండి.
అదే అలాంటిది దాంతో కృష్ణుడి విగ్రహం తెప్పించండి. అంత ఎత్తు చాలు మాకు, ఇంత ఎత్తు చాలు.
అంటే.
మన టెర్రస్ గార్డెన్లో స్టోన్తో చేసిన విగ్రహం ఒకటి కృష్ణుడిది కావాలి. ఇంకా ఎక్కడ ట్రై చేసినా దొరకట్లేదు. మీలో ఎవరికైనా తెలిస్తే ఎక్కడ దొరుకుతాయో తప్పకుండా కమెంట్ చేయండి. ఇతన్ని కూడా అడిగాము తెప్పించి పెట్టమని. ఇంకా మొక్కలు తీసుకొని ఇంటికి వచ్చేసాము. అప్పటికే టైం వచ్చేసి దాదాపుగా 5:30 కావస్తుంది. చీకటి పడిపోతుంది. చలికాలం అంటే మనకి చీకటి పడిపోతుంది కదా త్వరగా. ఇంకా అప్పుడు డాబా మీదకి వెళ్ళిన అవ్వదులే వేయటం అని వెళ్ళలేదు. ఇంకా తెల్లారి వేసాము.
మొయ్యలే వాళ్ళు ఇద్దరం చెరవపక్క పట్టుకుందాం.
ఇంక ఇప్పుడు మీరు చూస్తుంది అయితే ఇది తెల్లారి పొద్దున్నే 6 గంటలకే డాబా మీదకి వెళ్ళిపోయాము. కింద మనకు మందార చెట్టు ఉంది కదా, పువ్వులు చూడండి ఎంత మంచి కలర్ ఉన్నాయో.
టైం ఎంత అయింది ఇప్పుడు?
టైం ఆరంభం.
టైం 6:15 అయింది. ఇప్పుడు పైకి వచ్చాం. నిన్న మా నర్సరీకి వెళ్ళి మొక్కలు తెచ్చాం కదా, ఇంకా మొక్కలు పెట్టేద్దాము, ఇంకా బుడ్డి కన్నయ్యతో వేయించుదామని చెప్పి ఒక దానిమ్మ మొక్క తెచ్చాను. అదేమో అట్లుంచేసి మిగతా వేసేస్తాం. కన్నయ్య వచ్చాక వేయించుతాను. అది సూర్యభగవానుడు కూడా వచ్చేస్తున్నాడు ఆరంభావుకి. చూడండి ఇప్పుడు కూడా మన మల్లె చెట్టు ఒక పువ్వు పూసింది.
మొగ్గలు చూడండి ఎంత బాగున్నాయో. మళ్ళీ ఈ ఆకంతా దూసేయాలి, మనకు అప్పుడే మంచిగా మొగ్గ వస్తుంది.
వేద్దామా?
తీద్దాం.
ఇక్కడ వేద్దాము పూల మొక్కలు.
అక్కడ మర్రి చెట్టు అడ్డం వస్తుంది కదా, కొద్దిగా చెప్పాలా?
స్టాండా యువతలక సరే జరుపుదాం.
ఇంక ఇప్పుడు నేను తీసుకొస్తున్న ఈ మొక్క అయితే తేగ గులాబీ మొక్క. ఇంక ఇది కృష్ణుడి మధ్యలో పెట్టాలని ఇలా ఆర్చీలాగా చేయించాను కదా. ఇంకా అటువైపు ఇటువైపు బకెట్లలో తేగ గులాబీలు పెట్టి అవి చక్కగా పైన అంతా కూడా ఆర్చి అంతా అల్లుకుంటే బాగుంటుందని ఇంక ఇందులో అయితే తేగ గులాబీ పెట్టేశాను. ఇంక ఇటు ఎంట్రన్స్లో కూడా కొన్ని మొక్కలు పెట్టాను. మనం బయట నుంచి చూసినా లేదా మనం పైకి డాబా మీదకి వచ్చినప్పుడు చక్కగా రాగానే పూల మొక్కలు కనిపిస్తాయని వీటన్నిటిలో కూడా పువ్వుల మొక్కలు పెట్టేశాను. ఇంక ఇక్కడ మందార, 2 చామంతులు, ఒక గులాబీ వేసేసాను. ఒక్క బకెట్ మాత్రం ఖాళీగా ఉంది, అందులో కూడా ఏదైనా పూల మొక్క వేద్దామని వేయలేదు.
మొక్కలు వేయటం అయిపోయింది. నీళ్ళు పోస్తున్నారు కొంచెం కొంచెం. అన్నీ అవలా ఇక్కడ ఈ 4 మొక్కలు వేసా.
లేదు.
ఇందులోనేమో చామంతి వేద్దాంలే చిన్నగా.
ఇంతకుముందు అయితే పైన టెర్రస్ గార్డెన్ లేనప్పుడు కింద కొంచెం ప్లేసే ఉన్నా కూడా కుండీల్లో కొన్ని చామంతి మొక్కలు పెట్టేదాన్ని. ఎంత బాగా పూసేయో అప్పుడు.
నారు పోసిన వాళ్ళే నీరు పోస్తారంటారు కదా, మరి మొక్క నేనేస్తే నువ్వు నీళ్ళు పోస్తున్నావు.
అమ్మా చల్లగా బతకండి అమ్మా. అందులో ఏమేలా
ఇంక మా వారైతే వేసిన మొక్కలన్నిటికీ కూడా వాటర్ ఇచ్చేశారు. ఇంకా కొన్ని పాదులు అయితే తీగలవి కట్టాను. బీర పాదులకు మాత్రం ఎందుకో బాగా ముడతొచ్చేసింది.
గోగులు పోసినట్టు పోసానా?
మొక్కలు వేసుకుంటారా? వ్యవసాయం చేసిన వాళ్ళకి కూడా మేము చెప్పాల్సి వస్తుంది మరి. ఏమంటావు?
మీరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో చేశారుగా.
బెండ మొక్కలు అయితే ఇంకా చిక్కగానే ఉన్నట్టు అనిపించి కొన్ని మొక్కలైతే పీకేశాను. అదండి సంగతి. 4 నెలల తర్వాత మన గార్డెన్ ఇలా ఉంది. మేము చేసిన పనులు అన్నీ చూశారు కదా. మీకు ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.